హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కృష్ణవేణి గారి వాళ్ళ అమ్మాయినండి. అయితే ఇప్పుడు నేను మీకు ఒక రివ్యూ చూపిస్తున్నాను చూడండి. మా దగ్గర హెయిర్ ఆయిల్ తీసుకుని యూజ్ చేసిన కస్టమర్ రివ్యూ నేను చూపిస్తున్నాను కదా. ఈ రివ్యూ మేము ఆల్రెడీ యూట్యూబ్లో ఇంతకుముందు షేర్ చేసామండి. అయితే ఈ రివ్యూకి కొన్ని కామెంట్స్ వచ్చాయి. ఆ కామెంట్స్ ఏంటంటే, ఇది నిజమేనా, రియలేనా, అసలు నిజంగా నిజమేనా అని కామెంట్స్ వచ్చాయండి. అయితే ఆ కామెంట్స్కి నేను ఆన్సర్ చెప్తాను చూడండి. అక్కడ ఛార్జర్ వైరు ఒకటే, స్విచ్ బోర్డు ఒకటే, అక్కడ కిటికీ ఒకటే, గోడ ఒకటే, అన్నీ ఒకటే. అక్కడ ఉన్న కస్టమర్ కూడా ఇంతకు ముందు అంటే బిఫోరు ఆ మనిషే, ఆఫ్టర్ కూడా ఆవిడే. ఓకేనా అండి, అర్థమవుతుందా? బిఫోరు ఆఫ్టర్ కూడా ఒక్కటే మనిషి అండి, ఒక్కటే మేడం గారు. ఆ మేడం గారే మా దగ్గర ఆయిల్ తీసుకుని యూజ్ చేశారు. బిఫోర్ తన హెయిర్ వచ్చేసి ఎగుడు దిగుడుగా ఉండేది, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉండేది, అలాగే డ్యామేజ్నెస్ కూడా చాలా ఉండేది, అలాగే హెయిర్ ఫాల్ కూడా విపరీతంగా ఉండేది. ఆఫ్టర్ మా దగ్గర ఆయిల్ తీసుకుని యూజ్ చేశాక బెస్ట్ రివ్యూ పెట్టారు. హెయిర్ ఫాల్ తగ్గింది, హెయిర్ చూడండి ఎంత ఒత్తుగా ఉందో, బ్లాక్ అయ్యింది, అలాగే ఒత్తు అయ్యింది, దానితో పాటు హెయిర్ ఫాల్ టోటల్గా తగ్గింది. తను మా దగ్గర ఆయిల్ తీసుకుని యూజ్ చేశాక ఏం చెప్పారో తెలుసా అండి?
ఇదేదో నేను వ్యూస్ కోసం కానీ రివ్యూస్ కోసం కానీ చెప్పట్లేదు, కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది.
మేమైతే ఎవరికైనా సరే ఏజ్ హెయిర్ ప్రాబ్లం తగ్గట్టు ఆయిల్ ఇస్తామండి.